ఎస్ నమస్తే, నేను విజయారెడ్డి. మరొక ఇంట్రెస్టింగ్ ఎలిమెంట్ అండి. మరి దీన్ని కామెడీగా తీసుకుందామా, మతి మరపు కింద తీసుకుందామా, లేదు కావాల్సుకోనే పేరు మర్చిపోయినట్టు యాక్ట్ చేస్తున్నారా అనేది అర్థమైతలేదు. ఈ చిచ్చు ఎక్కడ మొదలైంది? అల్లు అర్జున్ తోటి మొదలైన చిచ్చు ఇంతవరకు అంటే కావాల్సుకోనే, నాకు ఆ రోజు అల్లు అర్జున్ మాట్లాడిన మాటల్లో కూడా పొరపాటున మాట్లాడినా కావాల్సుకొని, లేకపోతే రేవంత్ రెడ్డి పేరు పలకడం, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అని పేరు పలకడం ఇష్టం లేకనా, రేవం అల్లు అర్జున్కి గుర్తుండదు పేరు, తడబడతారు. అక్కడెక్కడో ఆటా సభలో ఏమవుతుంది, అక్కడ హోస్ట్కు గుర్తుండదు, కిరణ్ కుమార్ రెడ్డి అంటారు. తర్వాత నాలుక ఖర్చుకొని ఎవరో అందిస్తే రేవంత్ రెడ్డి అంటారు. దాని తర్వాత jaggareddy కిరణ్ కుమార్ రెడ్డి పేరెత్తుతాడు. దాని తర్వాత జూపెల్లి అయితే ఏకంగా కేటీఆర్ సీఎం అంటాడు. పొన్నం ప్రభాకర్ పొన్నం ప్రభాకర్ కూడా బీఆర్ఎస్ లీడర్లు ముఖ్యమంత్రి అనే పరిస్థితికి వచ్చిందంటే ఇది నిజంగానే తడబడడానికి కారణం ఏముంటుంది? ఎందుకంటే అరే అమ్మా ఇడంగానేమో రేవంత్ రెడ్డి అసలు నేను ఒక వీరుణ్ణి, ధీరుణ్ణి, శూరుణ్ణి అని చెప్పుకుంటున్న నేపథ్యంలో అసలు ఎందుకు రాష్ట్ర ముఖ్యమంత్రి పేరును ఎందుకు తడబడుతున్నారు? అసలు వీళ్ళకి ఒక క్లాస్ పెట్టాలేమో, ఒక one to two three days training క్లాసులు పెట్టాలి. అరే నాయన, మన రాష్ట్ర ముఖ్యమంత్రి కేటీఆర్ కాదు, ఇప్పుడు కేసీఆర్ కాదు, కిరణ్ కుమార్ రెడ్డి కాదు, రాష్ట్ర ముఖ్యమంత్రి రే అనుముల రేవంత్ రెడ్డి అనేసి వీళ్ళకు, లేకపోతే ఒక బోర్డు ఎప్పుడు మెడకేమన్నా తగిలించాలా? ఎందుకు ఇట్లా మాట్లాడుతున్నారు? సరే అవి కూడా చూద్దాం ఒకసారి.
ఈనాడు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీనివాస్ రెడ్డి మన తుమ్మల నాగేశ్వరరావు గారి దగ్గర, సారీ రేవంత్ రెడ్డి గారి దగ్గర, వీరందరి దగ్గర, శ్రీనివాస్ రెడ్డి గారి దగ్గర.
శ్రీనివాస్ రెడ్డి అంట
ఈనాడు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీనివాస్ రెడ్డి మన తుమ్మల నాగేశ్వరరావు గారి దగ్గర, సారీ రేవంత్ రెడ్డి గారి దగ్గర, వీరందరి దగ్గర, శ్రీనివాస్ రెడ్డి గారి దగ్గర.
తుమ్మల. అరే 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 అసలు నిజంగా మళ్ళీ నవ్వాలా అసలు ఏడవాలా, ఎందుకు ఇట్లా జరుగుతుంది అనేది తర్వాత మనకు అందుబాటులో ఉన్న వీడియోల వరకు నేను మీకు చూపిస్తాను.
ఈ వన్ ఇయర్ రాష్ట్ర ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి గారు ఈ వన్ ఇయర్ రాష్ట్ర ముఖ్యమంత్రి.
ఇందాక ఒక కార్యకర్త, ఆయన ఎవరో నాకు తెలియదు కానీ ఆయన ముందేమో శ్రీనివాస్ రెడ్డి అంటాడు, దాని తర్వాత ఏమంటాడు తుమ్మల అంటాడు, ఏ కాదు కాదని పక్క నుంచి అందిస్తుంటే రేవంత్ రెడ్డి అంటాడు. Okay, that's it. వీళ్ళు పొద్దున్న లేస్తే గాంధీ భవన్లో కూర్చుంటారు. మళ్ళీ రేవంత్ రెడ్డి గురించి మాట్లాడినప్పుడు స్టార్టింగ్లో ఏ అటెట్లా సీఎం అయిన తర్వాత మేము రేవంత్ రెడ్డికి సపోర్ట్ చేస్తాం అన్నోళ్ళు, కనీసము అంటే ముఖ్యమంత్రి హోదాకు రేవంత్ రెడ్డి సరిపోతలేడా? ముఖ్యమంత్రికి సీటుకి రేవంత్ రెడ్డి అర్హుడు కాదా? ఎందుకు పాపం ఆ మహబూబ్ నగర్ బిడ్డను ఎందుకు ఇట్లా ఇట్లా మాస్ రాగింగ్ చేస్తున్నది అర్థమైతలేదు. కావాలనే చేస్తున్నట్టుగా అనిపిస్తుంది. jaggareddy కి పేరు తెలియదా నిజంగా? కిరణ్ కుమార్ రెడ్డి పోయిన తర్వాత ఎన్ని మారినాయి?
ప్రత్యేక రాష్ట్రం వచ్చింది, సరే రెండుసార్లు కేసీఆర్ సీఎం అయిండు, కానీ ఆయనకు కిరణ్ కుమార్ రెడ్డి కిరణ్ కుమార్ రెడ్డి ఉన్నాడు ముఖ్యమంత్రిగా అని తెలుసు, కానీ ఇక్కడ రేవంత్ రెడ్డి ఉన్నాడు అని తెలియదా? ఇది మాస్ ర్యాగింగ్ అనాలా ఏమనాలో మళ్ళొకసారి పెడతాను చూడండి.
కిరణ్ కుమార్ రెడ్డి గారు ఈ వన్ ఇయర్ ల రాష్ట్ర ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి గారు ఈ వన్ ఇయర్ ల రాష్ట్ర ముఖ్యమంత్రి.
ఇదే నియోజకవర్గంలో నేను, శ్రీధర్ బాబు గారు, దామోదర్ రాజనరసింహ స్థానిక మంత్రులం. ఇదే నియోజకవర్గంలో కేసీఆర్ గౌరవ ముఖ్యమంత్రి, హరీష్ రావు గారు, కేటీఆర్ గారు కూడా ఉన్నారు. మిగతా టీఆర్ఎస్ ఇదే నియోజ
అది ఈరోజు మాట్లాడింది. ఇంకనైతే ఇంకా ముఖ్యమంత్రి కేసీఆర్ అనే దాంట్లోనే ఉన్నాడు. గుడ్ గుడ్. అంటే దీన్ని బట్టి ఏమర్థమవుతుంది మరి, ఎందుకు వీళ్ళకు?
ఇదే నియోజకవర్గంలో.
నెలకు ఆరు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఈనాటి ప్రభుత్వం కే ముఖ్యమంత్రి కేటీఆర్ గారు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అట్లా నెలకు ఆరు వేల.
సో వింటున్నారు కదా, అంటే నిజంగా కదా పాప రేవంత్ రెడ్డిని కావలసుకొని మాస్ ర్యాగింగ్ చేస్తూ అవమానిస్తున్నారా? ఇటు జూపల్లి మంత్రివర్గంలో ఉన్నాడు, కనీసం వేరే వాళ్ళు jaggareddy ఆయన నాది హై క్యాడరు, నేను కూడా ఈక్వల్ టు పీసీసీ ప్రెసిడెంట్, నేను కూడా అవకాశం వస్తే ముఖ్యమంత్రిని కావాలనుకుంటున్నాను చెప్పే వ్యక్తి ఆయన. సో ఆయనకు గుర్తులేదా నిజంగానే పేరు? రెండోది సరే సినిమా వాళ్ళకంటే గుర్తులేదు, తెలుసుండో తెలవలేకనో మాట్లాడిండ్రు, పోనీ దాని మీద కావాల్సిన రివెంజ్ కూడా తీసుకున్నారు. ఏ నా పేరే మర్చిపోతావా, నేనేంది, నా కథ ఏంది, నా ఖాందానేందని. సో అల్లు అర్జున్ మీద పుష్ప టూ రిలీజ్ విషయంలో జరిగిన ఆ తంతంతా మనం చూసినాము. ఎందుకు? కేవలం ఈ పేరు మర్చిపోయినందుకు గాను జరిగిన ఒక డ్యామేజ్కి ఆయన ఇచ్చిన పరిహారము అన్నట్టు ఇదంతా జరిగింది చర్చ. ఓకే, సినిమా హీరో కాబట్టి ఏమో జరిగింది అనుకుందాం. ఏ మరి ఇప్పుడు jaggareddy కావచ్చు, లేకపోతే ఇట్లా పొన్నం ప్రభాకర్ కావచ్చు, లేదంటే జూపల్లి కావచ్చు, ఆ congress కార్యకర్త ఏకంగా ముఖ్యమంత్రి శ్రీనివాస్ రెడ్డిని రెండు సార్లు అంటాడు, దాని తర్వాత తుమ్మల నాగేశ్వర్ అంటాడు, కాదు కాదు మళ్ళీ అప్పుడు వెనకాల అందిస్తారు రేవంత్ రెడ్డి అంటున్నాడు. అంటే ఇవాళ రేవంత్ అన్న కనీసం తెలంగాణలో ముఖ్యమంత్రి లాగా ప్రజల విషయం పక్కన పెడదాం, ఆడెన్నో అమెరికాలో తెలుగు సభలు జరిగినప్పుడు పక్కన పెడదాం, కనీసము సొంత పార్టీలో ఉన్నోళ్ళకి ముఖ్యమంత్రి లాగా కనిపిస్తలేడా? కనిపించకనే తెలిసి కూడా ఈ మాట మాట్లాడుతున్నారని అది ఆ ముచ్చట ఏందో వాళ్ళ ఖాతాలోకి వదిలేద్దాం. మరి రేవంత్ రెడ్డిని ముఖ్యమంత్రిగా ఎందుకు సొంత పార్టీ వాళ్ళే గుర్తిస్తలేరన్న విషయాన్ని వాళ్ళకే వదిలేద్దాం. మరి కావలసుకొని ఆయనకు అర్హత లేదని భావిస్తున్నారా, లేదు త్వరలోనే మరి దిగిపోతాడని భావిస్తున్నారా, కావలసుకొని అవమానించాలని మా మరి మాట్లాడుతున్నారో తెలియదు. కానీ ఈ అంతరార్థం ఏందో, ఈ లోగుట్టేందో మరి పెరుమాళ్ళ కేరకన్నట్టు అది వాళ్ళకే తెలవాల.